హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad హరివిల్లు. చుక్కకూర చెప్పాను కదా, ఇది మనం అప్పారావు ఇచ్చిన సీడ్. ఇది చాలా బాగా లేచింది. ఈరోజు హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. అయితే హార్వెస్ట్ చేసే ముందు ఒక చిన్న మాట చెప్పాలి మీ అందరికీ కూడా. యాక్చువల్గా చాలామంది దొండపాదులు అలాగే విత్తనాలు కావాలన్నారు. ఆ వీడియో పెట్టిన క్షణమే మా అమ్మగారికి కొద్దిగా ఇబ్బంది వచ్చింది. దానివల్ల వైజాగ్లో 1 వీక్ ఉండాల్సి వచ్చింది. దానివల్ల నేను పంపించడం లేట్ అయింది. ఈ విషయాన్ని అందరూ గమనించండి. విత్ ఇన్ 1 వీక్లో మీ అందరికీ కూడా నేను పంపించడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుంటారని కోరుతున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు రాఖీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హార్వెస్ట్ చేసుకుందాం కొద్దిగా.
చుక్కకూరని చాలా సులువుగా పెంచుకోవచ్చు అండి. ఇటువంటి చిన్న కుండి చాలు, చక్కగా లేస్తుంది.
చుక్కకూర వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది మనం పప్పులో వేసుకోవచ్చు, పులుసుగా చేసుకోవచ్చు. కాబట్టి మనం వీక్లీ వన్స్ అయినా సరే చుక్కకూర మనం తీసుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.